బీదవాళ్ళమా అండి మనం? భారతీయులు బీదవాళ్ళ? ఎవరైనా ఒప్పుకుంటారా? India is a developing country అని మనం రాస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంది. డెవలపింగే ఇంకా అది మా తాతలు అదే చదివారు, తండ్రులు అదే చదివారు, మేము అదే చదువుతున్నాం, మా పిల్లలు కూడా అదే చదువుతారేమో నా భయం. ఎకనామికల్గా భా భారతదేశం ఎందుకు వెనుకబడింది? మన టెంపుల్స్ ఎవరి కంట్రోల్లో ఉన్నాయండి? ఎవరి కంట్రోల్లో ఉన్నాయి? సంవత్సరానికి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు గవర్నమెంట్ మన టెంపుల్స్ ఆదాయం వస్తుంది ఎండోన్మెంట్ కంట్రోల్ ద్వారా? మన టెంపుల్స్ ఆదాయాన్ని మన హిందువులకి, మన సామాజిక వర్గానికి కానీ ఏదైనా ఉపయోగం ఉన్నదా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? లక్షల కోట్ల రూపాయలు హజ్ యాత్రకి ప్రభుత్వం కేటాయిస్తుంది ప్రతి సంవత్సరం. లక్షల మంది ముస్లింలు హజ్ యాత్రకు వెళ్తారు. మీరు కాశీ యాత్రకు వెళ్తారు అని అంటే ఏ ప్రభుత్వమైనా మీకు ఒక్క రూపాయినా ఇచ్చిందా? చార్ధామ్ యాత్ర వెళ్తామని అంటే ఇచ్చిందా? అష్టాదశ శక్తిపీఠాలు మేము దర్శనం చేసుకుంటామంటే ఇచ్చిందా? ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనానికి మేము వెళ్తామంటే ఇచ్చిందా? రే ఎవడబ్బ సొమ్మురా మరి?